సముందర్ గ్రామం లోపల నవదుర్గా ఉత్సవ మండలి ఆధ్వర్యం లోపల గత తొమ్మిది రోజులుగా అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఉత్సవ మండలి ఆధ్వర్యం లోపల నిర్వహించడం జరిగింది. ఈరోజు అమ్మవారి యొక్క నిమజ్జనోత్సవ శోభాయాత్ర కార్యక్రమము మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. గ్రామంలో వీధి వీధుల గుండా అమ్మవారి యొక్క శోభాయాత్ర కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఉత్సవ మండలి తెలపడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలుపుచున్నాము.
జై దుర్గామాత. కమ్మర్పల్లి మండలం కోనసముద్ర గ్రామంలో స్నేహయూత్ ఆధ్వర్యంలో ఘనంగా ముప్పై సం గత ముప్పై సంవత్సరాలుగా దుర్గాదేవి నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. కోనసముద్ర గ్రామ ప్రజలందరూ పంట పాడి పంటలతోని ఐశ్వర్య అష్ట ఆరోగ్యాలతోని సకల సంపదలతోని ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గాదేవిని ప్రార్థిస్తున్నాము. గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కానీ కుంకుమార్చన ప్రోగ్రాం కానీ అన్ని ప్రోగ్రాలు ఘనంగా జరిపిస్తున్నాము. దుర్గామాత దీవెనలు కోనసముద్ర ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా స్నేహయూత్ మెంబర్స్గా అందరినీ దేవుని ఆశించి దేవుని ఆశిస్తూ కోరుకుంటున్నాం. జై దుర్గామాత. ఈరోజు చివరి రోజుగా అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. వాడవాడన వీధి వీధిన తిరుగుతూ బోనాలతోని మంగళ వాయిద్యాలతోని ఊరేగింపు చేయడం జరుగుతుంది. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఈ జనాల కోనసముద్ర ప్రజలందరూ అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ విజయోత్సవ ర్యాలీని పాల్గొంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. జై దుర్గామాత.